చేగుంట మండల కేంద్రంలోని విశ్రాంత ఉద్యోగుల సంఘ భవనంలో గణాపూర్ మెడిసిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో 110 మందికి పైగా ప్రజలకు వైద్య పరీక్షలు చేపట్టారు. బీపీ, షుగర్, కంటి, చెవి, ముక్కు, గొంతు పరీక్షలతో పాటు వరి బీజము, బీజకుట్టు, చర్మ వ్యాధులు, మోకాళ్ల నొప్పులు, నడుము నొప్పుల వంటి సమస్యలపై పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. మేజర్ సమస్యలు ఉన్న 40 మంది రోగులను మంగళవారం హాస్పిటల్కు తీసుకెళ్లి పూర్తి చికిత్స అందించనున్నట్లు వైద్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో విశ్రాంత ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు Karanam Narasimhulu, retired teacher S Mallareddy, ప్రముఖ సంఘ సేవకుడు ఐతా పరంజ్యోతి, మెడిసిటీ వైద్యులు doctor Sarika, doctor Supriya, doctor Sangavi, doctor Mahathi, సిబ్బంది కుమారస్వామి, నాగార్జున, సునీల్ పాల్గొన్నారు.
ఈరోజు మన చేగుంట పట్టణంలో మెడిసిటీ మేడ్చల్ వారి ఆధ్వర్యంలో మన విశ్రాంత ఉద్యోగుల భవనంలో మనము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ యొక్క క్యాంపును అందరూ సద్వినియోగపరచుకొని అందరూ కూడా వాళ్ళకున్న ఆరోగ్య సమస్యలు ఇక్కడ చూపించుకొని వారు తెలిపిన సజెషన్ ప్రకారము వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోగలగాలి. ఈ సదవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఇలాంటి క్యాంపులు ఇలాగే ఎప్పుడు జరుగుతూ ఇక్కడ మా చేగుంట పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని, అందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. Thank you very much. Medicity hospital.
Medchal Medicity Ghanpur ఆసుపత్రి వాళ్ళు మన చేగుంట గ్రామంలో ఈ గ్రామీణ ప్రాంతం వాళ్ళకు అనారోగ్య కారణాల వల్ల దూరం పోలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి మన దగ్గర ప్రత్యేకంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు కాబట్టి వాళ్ళకి ఏదైనా మంచి జరుగుతుందనే ఆలోచన మీద ఈ సమావేశం ఏర్పాటు చేశారు.
ఏం రాను చూపించుకోవాలా?
మన చేగుంట మండల శాఖ ఆధ్వర్యంలో మెడిసిటీ హాస్పిటల్ మేడ్చల్ వారి సౌజన్యంతో ఈ భవనంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో కంటి పరీక్షలు, బీపీ, షుగరు, మోకాలు నొప్పులు, నడుము నొప్పులు, అట్లే పిల్లలు కాకుండా ఆపరేషన్లు కానీ, వరి బీజము, బీజకుట్టు ఆపరేషన్లు కానీ, ఇట్లాంటి వాటి అన్నింటికీ ఆపరేషన్లకు చెకప్లు జరుగుతాయి. ఆపరేషన్ ఉన్న వారిని మంగళవారం మెడిసిటీ హాస్పిటల్కు తీసుకెళ్లి పరీక్షలు, ఆపరేషన్లు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడికే తీసుకొచ్చి వదిలిపెట్టడం జరుగుతుంది. ఇట్లాంటి ఆపరేషన్లు ఎవరికి అవసరం ఉన్నా కంటి ఆపరేషన్ మన దగ్గర రూపాయి ఖర్చు లేకుండా ఫ్రీగా ఉంటుంది. అది కాకుండా వరి బీజము, బీజకుట్టు, గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్స్ ఏవైనా తక్కువ రేట్ల మందుల ఖర్చుతోటి చేయడం జరుగుతుంది. ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్స్ అయితే ఇప్పుడు మన కార్పొరేట్ హాస్పిటల్లో చేతి ఆపరేషన్ అంటే ఓపెన్ సర్జరీ ఉంటుంది. ఓపెన్ అయితే 20,000 నుంచి 30,000 దాకా ఖర్చు వస్తుంది. మన దగ్గర 2500లనే చేస్తున్నాం. అది కాకుండా లాప్రోస్కోపిక్ సర్జరీ బయట 50,000, 60,000 అయ్యేది మన దగ్గర 5,000ల్లో అయిపోతుంది. ఇట్లాంటి అవకాశాన్ని మారుమూల ప్రాంత ప్రజలు వినియోగించుకోవాలని మన విశ్రాంత ఉద్యోగుల సంఘం చేగుంట మండల శాఖ వారి ఆధ్వర్యంలో ఇక్కడ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని గ్రామీణ ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాము.